అంతా తిరిగి చూస్తూ ఉంటే యాగాలు.
మేము రీసెంట్గా ఈసీఎల్ దగ్గర ఉన్న సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఆ రోజు జరిపిన స్కిట్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. అది మీకు అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి స్కిట్ చేశారు కాబట్టి మీకు కూడా ఒకసారి వినిపిస్తున్నాను, మీరు కూడా చూసి వినండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే నేను చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను మీకు. ఇక్కడ ఇంద్రదేవునికి అప్పుడు వర్షం కురిపించాలని అక్కడ గోకులంలో ఉన్న ప్రజలందరూ నిర్వహిస్తారు కదా. అప్పుడు శ్రీకృష్ణుడు అందరితోనే అంటారు, బృందావనంలో ఉన్న వాళ్ళందరితోని, ఎందుకు మనము ఇంద్రుడికి ఎందుకు పూజలు చేయాలి, ఇంద్రుడికి బదులు గోవులను పూజించమని చెప్తారు.
కానీ
నందగోపాలుడు వాళ్ళ శ్రీకృష్ణుడు తండ్రి అనుకుంటాడు, అది నిజమే కదా శ్రీకృష్ణుడు చెప్పేదనని. బృందావనంలో ఉన్న వాసులందరూ శ్రీకృష్ణుడు చెప్పినట్టు మాతని ఇంకా గోవర్ధనగిరిని పూజ చేస్తుంటారు. అప్పుడు ఇంద్రుడు వచ్చి చూస్తుంటాడు, అరే నా కోసం పూజ చేసేటోళ్ళు నా వాళ్ళు బృందావనం ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎందుకు వీళ్ళకి పూజ చేస్తున్నారని థాట్ చేస్తాడు. తర్వాత అర్థమవుతుంది, ఓకే నా కోసం చేస్తలేరు, ఎవరికో చేస్తున్నారు, నేను ఎందుకు ఊరుకుంటా అని ఫుల్ వర్షం కురిపిస్తారు. అప్పుడు బృందావనంలో ఉన్న ప్రజలందరికీ ఏం చేయాలో అర్థం కాదు. అయితే శ్రీకృష్ణ ఎట్లయింది ఏంది నువ్వు చెప్పినట్టు నేను తిన్నందుకు అంటే అప్పటికప్పుడు శ్రీకృష్ణుడు ఆలోచన చేసి ఆయన చిటికన వేళ్ళ మీద గోవర్ధనగిరి ఎత్తితే పక్షులు కానీ జంతువులు కానీ ఇప్పుడు ఉన్న ప్రజలందరూ దాని కింద ఉంటారు. అది ఎన్ని days, 7 days, morning and night అట్లా కౌంట్ చేసుకుంటే 7 డేస్ ఎత్తినంట. మనం ఒక్కరోజు కూడా ఒక్క బుక్ కూడా ఇట్లా ఎత్తి గుడిలో అవ్వడం జరసేపు కూడా. అటువంటిది శ్రీకృష్ణుడు మహిమలు. బృందావనంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది, ఓహో శ్రీకృష్ణుడు ఇంకెవరో కాదు, సాక్షాత్తు మహావిష్ణువు అని, మహావిష్ణు స్వరూపుడు అని. ఇంకా ఇంద్రుడు ఉన్న భటులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారనమాట. అక్కడ ఒక బాలుడు ఇట్లా చిటికెన వేళ్ళ మీద గిరిని ఎత్తి అక్కడ అందరు ప్రజలు పక్షులు అందరూ అట్లా ఉన్నారు అని అంటే అలా ఎలా అవుతుంది, అలా ఎలా సాధ్యం అని ఆయన అనుకుంటారు. అయ్యో తర్వాతకు నారాయణ స్వామి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తారు, అరే కాదు విష్ణు స్వరూపాలు అయిన శ్రీకృష్ణుడు అని చెప్తాడు.
ఇంకెవరో
అరే నేను ఇంత తప్పు చేశాను అని అనుకొని ఏం చేయాలో అర్థం కాదు. ఇంద్రుడికి అర్థమైపోయింది ఆయన విష్ణు స్వరూపం అని. ఆయనకి ఏం చేయాలో అర్థమవుతలేదు, ఏం చేస్తే ఇది సార్ట్ అవుట్ అవుతుంది, నన్ను క్షమిస్తాడు దేవుడు అని అంటే ఇంద్రుడికి తన అమ్మ గుర్తుకొస్తుంది. ఏమైనా చేస్తే మనం అమ్మకే చెప్పుకుంటాము, అమ్మ సార్ట్ అవుట్ చేస్తుందని. అయితే వాళ్ళ అమ్మ పేరు అతిథి. ఆ అమ్మ వెళ్ళి శ్రీకృష్ణుడు రికమెండేషన్ పెడుతుంది, నా కొడుకు అయిన ఇంద్రదేవుడు ఆయన తెలియకుండా మీ విష్ణు స్వరూపం అని తెలియకుండా ఇలా వర్షాన్ని కురిపించారు, మమ్మల్ని క్షమించండి అనని ఆ గోమాతలను తీసుకొని పైనుంచి అభిషేకము అవన్నీ చేస్తారనమాట. అప్పుడు ఓకే అని క్షమిస్తాడు. ఒక్కసారి ఒక మాయలాగా అవన్నీ వెనుకకు తిప్పేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నేను విష్ణుమూర్తి అయినా విష్ణు స్వరూపమైన శ్రీకృష్ణులాగా తెలియవద్దు ఎవ్వరికి అన్నట్టు కంసునికి తెలిసిపోతుంది. ఎందుకంటే కంసుని ఫ్యూచర్లో హతం చేసేయాలి కదా శ్రీకృష్ణుడు, అట్లా అని ఒక్కసారి ఒక మాయలాగా మొత్తం వెనుకకు తిప్పేస్తాడు. ఇక్కడ కీర్తనలు భజనలు స్టార్ట్ అయినాయి. ఇంకా మనం అక్కడ గోవర్ధనగిరి రైస్తోని ఇంకా పూలు పండ్లతోని మనం అంతా డెకరేషన్ చేస్తారనమాట అక్కడ ప్రభుజీ వాళ్ళు. ఇంకా పిండి వంటలు, ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు వాళ్ళ వాళ్ళ శక్తితోని. ఒకరు రాముడు, ఒక బలరాముడు, ఇంకా యశోద. ద్వాపర యుగంలో అప్పుడైతే ఎట్లా ఉండేవాళ్ళు ప్రజలందరూ బృందావనంలో అలా రెడీ అయ్యారు, స్కిట్ చేసేవాళ్ళు. ఇంకా ఎగ్జిక్యూషన్ మాత్రం చాలా బాగా వచ్చింది. స్కిట్ అనేది ఎగ్జిక్యూట్ బాగా అయింది, నాకు చాలా బాగా నచ్చింది స్కిట్ కూడా. సౌత్ సైడ్ ఉన్న ప్రజలందరూ ఎలా కౌంట్ చేస్తారంటే కార్తీక మాసం ఆ మాసం నుంచి పౌర్ణమి వరకు అనుకుంటారు. అంటే వాళ్ళు దామోదర మాసం అని కూడా అనుకుంటారు. మనము సౌత్ సైడ్ అంటే మన వాళ్ళేమో అమాస నుంచి అమాస వరకు మనం ఏదైనా ఒక మాసాన్ని మనం అనుకుంటాము, కార్తీకమైన ఏదైనా. ఇంకా ఈ కార్తీక మాసంలో మనం ఎంత వీలైతే అంత దీపాలను వెలిగించుకుంటే మంచిది. అది గుడిలో అయినా మన ఇంట్లో అయినా మన స్తోమత బట్టి. కానీ ఒకటి మాత్రం ఒక ఒత్తుతోని మాత్రం వెలిగించదు దీపాన్ని. ఒక 2 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, మన స్తోమతతో ఎంతైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ప్రతి ఒక్కరూ పూజించుకోవాలి. మంత్రమైన, జపాలైనా, ఆరతి అయినా, ధూపమైనా ఏది వీలైతే అది మనం ఎంత మన స్తోమతతోనే ఎంత వీలైతే అంత చేసుకుంటే అంత మనకి మంచిగా. ఇప్పుడు రాబోయే పౌర్ణమి రోజు మన ఇంటి ముందు 14 దీపాలతోని పెట్టుకుంటే మంచిది. మనకు వీలైన రోజు ఏ రోజైనా పర్లేదు, మార్నింగ్ 6 లోపల ఇంకా సాయంత్రం 6 తర్వాతకు మనం వీలైనంత వరకు వెలిగించుకోవచ్చు. ఈ టైంలో మనము దేవునికి పెట్టుకుంటే దీపాన్ని అది ఏకంగా విష్ణుకి చెందుతుంది. సాయంత్రం టైంలో మనము వెలిగించుకుంటే అది శివునికి చెందుతుంది. ఇంకా మనకి ఈ కార్తీక మాసంలో శివునికి విష్ణుకి భేదం అస్సలు లేదు. మనము ఎవరినైనా పూజించవచ్చు. ఎవరైనా కార్తీక మాసం అనే రోజులు తులసి పూజ చేస్తారా? చేస్తానా కంపల్సరీ కామెంట్ చేయండి. మీ అందరికీ నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కృష్ణుడిది ఒకటి ఉంటుంది ఫోటో, వాళ్ళ మమ్మీ యశోదమాత అది కట్టి ఉంటుంది ఒక రాయికి.
ఇంకో ఎక్కడికి వెళ్ళకుండా కట్టేస్తుంది కదా, ఆ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం ఈ దామోదర మాసంలో అయితే. ఇంకోటి తనకు ఆరతి ఇస్తారు, అంటే కాళ్ళ దగ్గరనేమో 4, కడుపు దగ్గరనేమో 3, హెడ్ దగ్గర 2, మొత్తం 7, మొత్తం అరౌండ్ 7 ఆరతి ఇస్తారు. అయితే నెయ్యితోనే. ఈ vlog మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ చేస్తాను నాకు కుదిరినప్పుడు. Thank you. లాస్ట్కి శ్రీకృష్ణుని ఇంద్రుడు క్షమాపణ అడిగితే సరే అని క్షమించేస్తాడు. ప్రోగ్రామ్ అయిపోయాక భోజనాలు కూడా పెట్టారు. మేము కూడా భోజనం చేసి వచ్చాము. ప్రసాదం చాలా బాగుంది. అక్కడ పూరిలో ఎలా అయితే జరుపుకుంటారో అలా జరిపారు.